ఇంటి యజమానినే నక్సలైట్లు పేరిట బెదిరించి డబ్బులు కాజేయాలని పథకం వేసిన ఇద్దరు కేటుగాళ్లు బండారం బయటపడింది. అధిక సంపాదన కోసం అడ్డదారులను తొక్కిన ఇద్దరు యువకులు ఏకంగా నకిలీ నక్సలైట్ల అవతారం ఎత్తారు. బాగా డబ్బున్న వ్యాపారులను లక్ష్యంగా బెదిరింపుకు పాల్పడ్డారు. రాజకీయ నేత సోదరుడు కుమారుడికి లేఖ పంపి 50 లక్షలు ఇవ్వకుంటే అంతం చేస్తామని పేర్కొన్నారు. బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఇద్దరు నకిలీ నక్సలైట్లను అరెస్టు చేశారు. సులువుగా డబ్బు సంపాదించే ఆశతో ఆంధ్రప్రదేశ్ గన్నవరానికి చెందిన ఎర్రంశెట్టి రాజు, కందురెల్లి రాజు నకిలీ నక్సలైట్ల అవతారమెత్తారు. మాజీ ఎమ్మెల్యే కుమారుడి ఇంట్లో ఉంటున్నారు. రవీందర్ గౌడ్ ఆర్థిక లావాదేవీలు తెలుసుకున్న నిందితులు అతన్ని బెదిరిస్తే డబ్బులొస్తాయని భావించారు. నక్సలైట్లు అంటూ ఈ నెల 21న ఇంటి వద్ద బెదిరింపు లేఖ ఉంచి 50 లక్షలివ్వాలని డిమాండ్ చేశారు. ప్రధాన నిందితుడి స్నేహితుడు కందురెల్లి రాజు ముఖానికి మాస్క్ ధరించి ఇంటి వద్ద కారుపై లేఖ ఉంచి పరారయ్యాడు. ఆ తర్వాత బాధితుడికి ఎర్రంశెట్టి రాజు ఫోన్ చేసి బెదిరించాడు. నక్సలైట్లు అంటూ వదిలి వెళ్లిన లేఖపై బాధితుడు ఫిర్యాదు చేయగా పోలీసులు ముమ్మర దర్యాప్తు చేపట్టారు. ఆ క్రమంలో మరోసారి బాధితుడి ఇంట్లో బాంబులు అమర్చి భయభ్రాంతులకు గురిచేసేందుకు సిద్ధమయ్యారు. ఆలోగానే రంగంలోకి దిగిన పోలీసులు ఇద్దరినీ అదుపులోకి తీసుకోగా బండారం బయటపడింది. ప్రధాన నిందితుడు ఎర్రంశెట్టి రాజు, కందురెల్లి రాజు విజయనగరం వెళ్లి నాటుబాంబులు కొనుగోలు చేసి తీసుకొచ్చినట్లు విచారణలో వెల్లడైందని పోలీసులు తెలిపారు. ప్రధాన నిందితుడు రాజు గన్నవరంలో దొంగతనాలు చేసేవాడని, అందుకు సంబంధించి పలు కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు.
ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తన ఇంటి ముందు ఉన్న ఒక తులసి చెట్టును పీకి ఒక లెటర్ తన కార్ మీద పెట్టి దాని పక్కనే ఒక రెడ్ కలర్ కవర్ ఒకటి పెట్టడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేసిండు. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒకటి నక్సలైట్ సంబంధించి శంకరన్న గ్యాంగ్ రామదాసు రాసినట్టు ఒక లెటర్ రాసిండు. ఒక 50 లక్షల రూపాయలు అతను డిమాండ్ చేసిండు. 50 లక్షలు ఇవ్వకుంటే నీ కొడుకు రాఘవేంద్ర గౌడ్ చంపేస్తాం, అదే విధంగా 2 ఇళ్లు కూడా కూల్ చేస్తామని చెప్పి అందులో హెచ్చరించడం జరిగింది. ఈ డబ్బులు రెడీ చేసి పెట్టుకోండి, మేము త్వరలో మళ్ళీ నీకు సెకండ్ లెటర్ పంపిస్తాం, అప్పుడు ఎక్కడికి తీసుకురావాలో ఆ డబ్బులు తీసుకురావాలని అతను అందులో హెచ్చరించి అందులో ఒక అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. అతని పేరు ఎర్రంశెట్టి రాజు, అదేవిధంగా ఇంకో అతను కొల్లూరు వెళ్లి రాజు, ఇద్దరిది కూడా విజయవాడ దగ్గర గన్నవరం. ఈ అప్పులు తీసుకోవడానికి ఎలాంటి మార్గం ఆలోచించి.
నిందితుల వద్ద నుంచి 13 నాటు బాంబులు, 4 చరవాణులు, బెదిరింపు లేఖ స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.